ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ భాష్యం విద్యా సంస్థల ఆధ్వర్యంలో దర్శిలో భాష్యం స్కూల్లో భాష్యం ఇంట్రాసబ్ జోనల్ స్పోర్ట్స్ మీట్ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో ఖోఖో ఆటల్లో సీనియర్ విభాగం మొదటి బహుమతి దర్శి స్కూల్కు రాగా రెండవ బహుమతి మార్కాపురంకు దక్కింది. షటిల్ బ్యాడ్మింటన్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి మార్కాపురం గెలుపొందగా ద్వితీయ బహుమతి అద్దంకి దక్కించుకుంది. సీనియర్ విభాగంలో మొదటి బహుమతి అద్దంకి స్కూల్ కైవసం చేసుకోగా ద్వితీయ బహుమతి దర్శి స్కూల్ క్రీడాకారులు దక్కించుకున్నారు. చెస్ ఆటలో మొదటి బహుమతి దర్శి స్కూల్ విద్యార్థులు గెలుపొందగా ద్వితీయ బహుమతి మార్కాపురం స్కూల్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. నాలుగు వందల మీటర్లు, వంద మీటర్ల రిలే సీనియర్ విభాగంలో మొదటి బహుమతి దర్శి స్కూల్ గెలుపొందగా అద్దంకి విద్యార్థులు ద్వితీయ బహుమతిని గెలుపొందారు. జూనియర్ విభాగంలో మార్కాపురం స్కూల్ విద్యార్థులు మొదటి బహుమతి గెలుపొందగా అద్దంకి స్కూల్ విద్యార్థులు ద్వితీయ బహుమతులను అందుకున్నారు. టెనికాయిట్ ఆటలో జూనియర్ విభాగంలో మొదటి బహుమతి దర్శి స్కూల్ విద్యార్థులు గెలుచుకునగా ద్వితీయ స్థానం అద్దంకి స్కూల్ విద్యార్థులు దక్కించుకున్నారు. సీనియర్ విభాగంలో అద్దంకి స్కూల్ విద్యార్థులు మొదటి బహుమతిని గెలుపొందగా దర్శి స్కూల్ విద్యార్థులు ద్వితీయ బహుమతులు అందుకున్నారు. ఈ బహుమతులను గెలుపొందిన వారికి దర్శి సిఐ, ఎంఈఓలు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో C I Sheikh Shamiullah, sub jailer V Venkataramana, ఎంఈఓలు వి రఘురామయ్య, ఎన్ రమాదేవి, విద్యార్థినులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.